ఎవరైతే జందాల బాధితులు ఉన్నారో ఒక పది రోజులుగా ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ స్పందించకుండా రోజు ఈ ఎవరైతే నష్టపోతున్న బాధ్యతలు అందరినీ రోడ్డు మీద ఉంచుతున్నారు వీళ్ళకి పర్మిషన్ లేదు కదా వాళ్ళు మీద నుంచి నచ్చినట్టు వాళ్ళు సలహాలు చెప్తున్నారు కానీ భోగంగా ఉన్నారు భూములు ఇచ్చిన వాళ్ళు మాత్రం ఎందుకు పెందకుండా రోడ్డు మీద ఈ నానా ఇబ్బందులు పెడుతున్నారు వెంటనే ప్రభుత్వం గడువు చేసుకొని వీళ్ళకి న్యాయం చేయాలి ఇప్పటికే చాలా దప్పాలు తపాలుగా అందరి అధికారులకి తెలియజేశాం నేటికి స్పందన రాలేదు రాకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి మొత్తం ఈ ఈ ఈ సీజన్ అంతా చూసి అంతా తాడో పేడో తెచ్చుకోవడం సిద్ధం అవ్వాలని చెప్పేసి మేము అందరం నిర్ణయించుకున్నాం అంతేకాకుండా ఇదైతే ఇప్పుడు జందాల భూములకి రెవెన్యూ గ్రామాలు మొత్తం రికార్డులు ఒక పది సంవత్సరాలుగా ఎక్కడా కనిపించకుండా ఎంఆర్ హాఫ్ లో సీక్రెట్ రూమ్ లో తాళం వేశారు అంటే మొత్తం రికార్డులన్నీ కారుమారు అయ్యాయి అని చెప్పేసి మాకు అనుమానం ఉంది ఆ వెంటనే బయట పెట్టాలి ఆ రోజు జందాలతో తీసుకున్న ఒప్పందం టైంలో ఎవరైతే భూమి నష్టపోతున్న ప్రాంతంలో ఉన్న యువకులందరినీ కొందరిని అక్కడక్కడా తీసుకెళ్లి ఉద్యోగాలు అని చెప్పారు వాళ్ళకు ఉద్యోగాలని చెప్పిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి వయసు అని చెప్పేసి అంటారు యువకులని ఏమో ట్రైనింగ్ తీసుకెళ్లారు వాళ్ళు చదువుపోయింది ఇప్పుడు ఏమి వాళ్ళకి ఉపాధి లేదు ఇప్పుడు వాళ్ళ అమ్మకి కానీ లాని కానీ ఆధార్ కార్డు చూసి మీకు టైం అయిపోయింది ఉద్యోగం లేదంటారు ఇందులో ఇంత మోసం ఉంది ఇంత మోసం చేసినా ఆ కనకవరావు లేకపోతే జందాల ఈ బాధితులందరూ వాళ్ళు అడుగుదామంటే కనీసం ఎవరిని పోలీసుల స్థాయికి వెళ్ళవడం లేదు తక్షణమే అధికారులు స్పందించి ఈ మోసాలన్నీ బయట వాళ్ళపై చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను